నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. సో తెలంగాణ రాష్ట్రంలో ఇటు brs ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేందుకు అధికార కాంగ్రెస్ పార్టీ ఒక ప్రయత్నాన్ని అయితే చేస్తుంది. అందులో మెయిన్ టార్గెట్గా ఇటు కేసీఆర్ అలాగే హరీష్ రావు చేసినట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, 1,00,000 కోట్ల స్కామ్ చేసిర్రు అనేసి ఎన్నికల ముందు, ఆ తర్వాత గెలిచిన తర్వాత కూడా వాళ్ళు అభివృద్ధి సంక్షేమం వైపు ఆలోచించకుండా కూడా ఆ ప్రతిపక్షంలో ఉన్న పార్టీలను ఎట్లు ఇరకేయాలి అనేసి ఒక ప్రయత్నమే చేస్తున్నారు. అయితే ఇందులో భాగంగానే జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ను నియమించారు. ఈ కమిషన్ సంబంధించి మొత్తం కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి విచారణ చేస్తామనేసి కేసీఆర్కి ఇప్పటికే నోటీసులు వెళ్ళాయి. ఆ తర్వాత ఇటు అప్పట్లో ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావుకు, అదేవిధంగా ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి ఈటెల రాజేందర్కి కూడా నోటీసులు పోయినాయి. సో వీళ్ళు ఏంటంటే విచారణకు హాజరు కావాలి, ఎంత ఖర్చు అయింది కాళేశ్వరం ప్రాజెక్టు, ఆ తర్వాత ఈ కాళేశ్వరం పునర్నిర్మాణం ఫౌండేషన్ ఎట్లా జరిగింది, ఇంకా ఎవరికి కాంట్రాక్ట్లు ఇచ్చిర్రు అనే విషయాన్ని మంత్రి హరీష్ రావు, అప్పట్లో పనిచేసినటువంటి మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావుని అడిగే అవకాశం ఉంది. ఆ తర్వాత కేసీఆర్ అసలు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది, ఏంది, దీనికి అయినాయా లేవా 1,00,000 కోట్లు అనేసి కేసీఆర్ని కొన్ని ప్రశ్నలు వేయాలనేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వీళ్ళు విచారణకు హాజరవుతారా లేదా అనేది సెకండరీ అయిపోయింది. ఈ అంటే నెక్స్ట్ జూన్ 5 వరకు విచారణ చేపట్టాలి అనేసి కూడా పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి నోటీసుల్లో పేర్కొంది. అదేవిధంగా ఇటు హరీష్ రావును కూడా 6 లోపు, మళ్ళా ఈటెల రాజేందర్ని కూడా 9వ తారీఖు లోపు ఇటు వాళ్ళని విచారించాలనేసి స్పష్టంగా అయితే నోటీసులు వెళ్ళాయి అని మనకు తెలుస్తుంది. సో ఇది ఎంతవరకు వాళ్ళు చెప్తారు చెప్పారు అనేది మనం చూడాలి. అయితే వాళ్ళు అంటున్నారు ఒక్కటే మాట, మేము ఎలాంటి విచారణనైనా ఎదుర్కొంటాం, అసలు మాకు భయమే లేదు, ఎందుకంటే మేము తప్పు చేయలేము. కాళేశ్వరం అనేది ఇది ఉట్టిగా కాదు, మేము సంకల్పించిన ఒక పెద్ద సంకల్పం అనేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. పదే పదే ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా చెప్తున్నారు. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే 3 బరాజ్లు, 15 రిజర్వాయర్లు, 19 సబ్స్టేషన్లు, 21 పంప్ హౌజ్లు, 203 కిలోమీటర్ల టన్నెల్స్, 1531 కిలోమీటర్ల కాలువలు, అలాగే 141 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం, 540 టీఎంసీల గోదావరి నీటి వినియోగం, 13 జిల్లాలకు సాగు తాగునీరు అందుతుంది ఈ ప్రాజెక్ట్ ద్వారా. అట్లనే 90 నుంచి 664 మీటర్ల గోదావరి నీరు ఎత్తిపోస్తుంది ఈ ప్రాజెక్ట్ అనేసి వాళ్ళు, మేము అసలు ఎట్లాంటి విచారణకైనా రెడీ, ఎదుర్కొంటాం, ఎలాంటి ప్రశ్నలైనా వేయండి అనేసి ఒకవైపు brs party చెప్తుంది. సో ఇంతలోనే ఒక అంటే గతంలో హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి. అయితే ఇది చాలా మంచి ప్రాజెక్టే అనేసి హైకోర్టు తీర్పు కూడా వెలువరింది. అయితే రీసెంట్గా నాగం జనార్దన్ రెడ్డి సుప్రీంకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసిండు అన్నట్టు. ఆయన నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే. సో ఆయన ఏమని వేసిండు, కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, విచారణ కోసం కమిషన్లను నియమించండి, అట్లనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో కూడా అవినీతి జరిగింది. ఈ రెండు ప్రాజెక్టులు వీళ్ళ హయాంలో తయారైనాయి కాబట్టి సో ఈ ప్రాజెక్టులకు సంబంధించి విచారణ కమిషన్ వేయండి అనేసి సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సో సుప్రీంకోర్టు ఏమన్నది, అక్కడ ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ బివి నాగరత్న అలాగే జస్టిస్ సతీష్ చంద్ర శర్మ వాళ్ళిద్దరు ఏమన్నారంటే, సో ఇట్లా ప్రాజెక్టుల పేరున మీరు మా వరకు వచ్చి మా టైం వేస్ట్ చేయకండి, ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది, ఆల్రెడీ దీనిపైన అన్ని ఆధారాలు ఉన్నాయి మా దగ్గర. అంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి ఎట్లా స్టార్ట్ అయింది ఏం లేదు అనేది కూడా హైకోర్టు తీర్పు ఆల్రెడీ ఇచ్చేసింది. హైకోర్టు ఇచ్చేసిన తర్వాత మీరు మా వరకు వచ్చిరంటే మీ దగ్గర ఏం ఆధారం ఉంది, ఇలా అవినీతి జరిగిందని నిరూపించడానికి ఏముంది మీ దగ్గర ఎవిడెన్స్ అనేసి తిరిగి ఆ ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని దాఖలు చేసినటువంటి నాగం జనార్దన్ రెడ్డికే ప్రశ్నలు రివర్స్గా వేసింది సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం. సో ఇట్లా కమిషన్ల పేరుతోటి కాలయాపన చేయడం కరెక్టేనా? దేశంలో అసలు సమస్యలే లేవా? వేరే సమస్యల గురించి మేము మాట్లాడద్దా? ఎప్పుడు ఈ ప్రభుత్వాలు ఈ పరిష్కారాలు అంటూ మీదే చూడాలన్నా అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి ఇట్లాంటి అంటే బర్నింగ్ ఇటు ఒకవైపు పీసీ ఘోష్ కమిషన్ని నియమించినటువంటి తరుణంలో సుప్రీంకోర్టుకు సంబంధించి తీర్పు కూడా ఇప్పుడే వచ్చి స్పష్టమైన వ్యాఖ్యలు చేసింది. ద్విసభ్య ధర్మాసనం ఏకీభవించి చేసినటువంటి వ్యాఖ్యలు, ఎలాంటి అవినీతి జరగలేదు, ఇది చాలా పెద్ద ప్రాజెక్టు ప్రపంచంలోనే అనేసి వాళ్ళు చాలా క్లియర్గా చెప్పిండ్రు. సో దీంతో మరి ఈ పీసీ ఘోష్ కమిషన్ వెనక్కి తగ్గుతుందా లేదా ముందుకు వెళ్తుందో మనం చూడాలి. సో కేసీఆర్ మరియు అలాగే హరీష్ రావు, ఆర్థిక మంత్రి అప్పట్లో పనిచేసినటువంటి ఈటెల రాజేందర్, సో దీన్ని ఎట్లా ఎదుర్కొంటారు ఏంటి, కాళేశ్వరం పైన ఎట్లాంటి అనౌన్స్మెంట్లు ఇస్తారనేసి మనం చూడాలి. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు చెప్తున్నారు చాలా క్లియర్గా, మేము చేసినంత అభివృద్ధి మీరు చేయలేదు, మేము చేసినటువంటి ప్రాజెక్టులు కానివ్వండి, మేము చేసినటువంటి కొన్ని మంచి నిర్మాణాలు కానివ్వండి చేయడం మీకు ఈ జన్మలో చాత కాదు, సో మా పైన బురద జల్లే ప్రయత్నాలు మానుకోండి అంటూ కూడా వాళ్ళు కౌంటర్ ఇస్తున్నారు ఇటు అధికార పార్టీకి. సో చూడాలి కాళేశ్వరం పైన ఇంకా ఎట్లాంటి చర్చ ముందుకు రానుందో. So please do subscribe Priyanka's media.